Nizamabad జిల్లా సిరికొండ మండల కేంద్రం నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ ధర్మపురి అరవింద్ కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులపైన లక్షకు పైగా మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా మండల భారతీయ జనతా పార్టీ నాయకులు టపాసులు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సందర్భంగా మండల బీజేపీ నాయకులు మాట్లాడుతూ జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు పలుకుతూ మళ్లీ మోదీ సర్కార్ని చూడాలనే సంకల్పంతో మండల నాయకులమందరం కలిసికట్టుగా పనిచేసి మళ్లీ బీజేపీని గెలిపించి కేంద్రంలో అధికారం సాధించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రాజేశ్వర్ రెడ్డి, బాబురావు, గోపి, లింబన్న, కనుగందుల గోపి, సాయికృష్ణ, నరేష్, నవీన్, బాబు ప్రసాద్, రంజిత్, గంగారెడ్డి, రాకేష్, మాజీ సర్పంచ్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.